ప్రత్యర్థి పార్టీలకు చెక్ పెడదామని మరో పార్టీతో పొత్తు పెట్టుకుంటే సొంత పార్టీ నేతల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందనే విధంగా తయారైంది congress పరిస్థితి. విపక్ష కూటమిలోని మిత్రపక్షమైన ఆప్తో పొత్తు పెట్టుకోవడమే ఢిల్లీలో congress పాలిట శాపంగా మారిందా? ఢిల్లీలో ఆప్తో కలిసి నడిచేందుకు ఇష్టపడని నేతలు ఒక్కొక్కరుగా ఆ పార్టీని వీడుతున్నారా? congress కు సొంత నేతల నుంచే అసంతృప్తి వ్యక్తం అవడానికి ఆమ్ ఆద్మీ పార్టీనే ప్రధాన కారణమా?
లోక్సభ ఎన్నికల వేళ ఢిల్లీలో congress పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. విపక్ష కూటమిలోని మిత్రపక్షమైన ఆమ్ ఆద్మీ పార్టీతో పొత్తు congress లో అగ్గి రాజేసినట్లు కనిపిస్తోంది. గత కొన్ని రోజుల్లోనే వరుసగా పలువురు congress party నేతల రాజీనామాలు చేయడమే అందుకు ఉదాహరణగా చెబుతున్నారు విశ్లేషకులు. ఆప్తో పొత్తును వ్యతిరేకిస్తూ ఇటీవల ఢిల్లీ ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడు అరవిందర్ సింగ్ లవ్లీ ఆ పార్టీకి రాజీనామా చేయగా తాజాగా మరో ఇద్దరు నేతలు కూడా అదే బాట పట్టారు. ఆప్ congress పొత్తు కారణంగానే రాజీనామా చేస్తున్నట్లు ఆ ఇద్దరు నేతలు congress party అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు వేర్వేరుగా రాసిన లేఖల్లో పేర్కొనడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పశ్చిమ ఢిల్లీ పార్లమెంటు స్థానం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నీరజ్ బసోయా congress పార్టీకి రాజీనామా చేశారు. ఆప్తో పొత్తు ఇష్టం లేదన్న నీరజ్ బసోయా కూటమి కారణంగా ఢిల్లీలో కార్యకర్తలు నిత్యం అవమానాలు, ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తోందంటూ వ్యాఖ్యానించారు. ఆత్మాభిమానమున్న నేతగా పార్టీ పదవులతో పాటు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు పేర్కొన్నారు. తనలాంటి సాధారణ మనిషికి సోనియా గాంధీ ఎన్నో అవకాశాలు కల్పించారని, అందుకు ధన్యవాదాలని ఖర్గేకు రాసిన రాజీనామా లేఖలో నీరజ్ బసోయా పేర్కొన్నారు. నీరజ్ బసోయా రాజీనామా లేఖ ప్రకారం చూస్తే ఆయనకు congress party అధిష్టానంతో ఎలాంటి సమస్యలు లేవని స్పష్టమవుతోంది. అయితే కేవలం ఆప్తో congress పొత్తు కారణంగానే నీరజ్ బసోయా రాజీనామా చేసినట్లు స్పష్టమవుతోంది. ఇక congress పార్టీకి రాజీనామా చేసిన మరో congress నేత వాయవ్య ఢిల్లీ పార్లమెంటు స్థానానికి పార్టీ ఇన్ఛార్జ్ అయిన నసీబ్ సింగ్ ఢిల్లీ ప్రదేశ్ congress కమిటీ కొత్త అధ్యక్షుడు దవేందర్ యాదవ్ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. పంజాబ్లో కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఇప్పటి వరకు ప్రచారం చేసిన ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఆప్ ప్రభుత్వాన్ని పొగుడుతున్నారని మండిపడ్డారు నసీబ్ సింగ్. ఇక్కడ నసీబ్ సింగ్ది కూడా అచ్చం నీరజ్ బసోయా లాంటి పరిస్థితే అని చెప్పాలి. ఢిల్లీ పీసీసీ అధ్యక్షుడు దవేందర్ యాదవ్ నియామకంపై నసీబ్ సింగ్ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ రాజీనామా చేశారు. అంటే దవేందర్ యాదవ్ ఆప్ ప్రభుత్వాన్ని పొగుడుతూ ఆ పార్టీకి మద్దతుగా వ్యవహరించడాన్ని జీర్ణించుకోలేకపోయిన నసీబ్ సింగ్ congress పార్టీకి రాజీనామా చేసినట్లు స్పష్టమవుతోంది.
ఇటీవల ఢిల్లీ congress అధ్యక్షుడు అరవిందర్ సింగ్ లవ్లీ రాజీనామా చేశారు. ఆప్తో పొత్తును ఢిల్లీ శాఖ అంగీకరించలేదని తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. congress పార్టీపై నిరాధార అవినీతి ఆరోపణలు చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటైందని, అలాంటి పార్టీతో పొత్తు వద్దని ఢిల్లీ congress party ఏకగ్రీవ తీర్మానం చేసినట్లు చెప్పారు. అయినప్పటికీ అధిష్టానం నిర్ణయం మేరకు కూటమిని సమర్థించినట్లు వెల్లడించారు. డీపీసీసీ అధ్యక్ష హోదాలో పార్టీ పదవుల నియామకాలను చేపట్టేందుకు ఢిల్లీ ఇన్ఛార్జి అనుమతించడం లేదని ఆరోపించిన అరవిందర్ సింగ్ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శించారు. అంతేకాదు, ఆప్తో పొత్తులో భాగంగా కాంగ్రెస్కు మూడు సీట్లే కేటాయించడంపైన అరవిందర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. మూడు సీట్లలో ఒకదానికి తన పేరు బలంగా వినిపించినప్పటికీ ఇతర సీనియర్ల కోసం తాను స్వయంగా పోటీ నుంచి వైదొలిగానని చెప్పారు. కానీ రెండు స్థానాల్లో అసలు ఢిల్లీ కాంగ్రెస్తో సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి అభ్యర్థులుగా ప్రకటించారని వాపోయారు. ఈ పరిణామాల నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు, నాయకుల ప్రయోజనాలను రక్షించలేని తాను పదవిలో కొనసాగడం సమంజసంగా భావించడం లేదని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో పలువురు కీలక నేతల రాజీనామాలు congress పార్టీకి తలనొప్పిగా మారాయి. ఇప్పటి వరకు congress పార్టీకి రాజీనామా చేసిన నేతలందరూ కేవలం congress party ఆప్తో కుదుర్చుకున్న పొత్తు కారణంగానే ఆ పార్టీని వీడారు. వాస్తవానికి షీలా దీక్షిత్ అనంతరం congress పార్టీకి ఢిల్లీలో సరైన నాయకత్వం కనిపించడం లేదు. అదే సమయంలో congress party బలం కూడా ఢిల్లీలో చాలా వరకు తగ్గింది. అందుకు కారణం ఢిల్లీలో ఆప్ ప్రభావం పెరగడమే. ఇలాంటి పరిస్థితుల్లో congress పార్టీని బలహీనంగా మార్చిన ఆప్తో పొత్తు కుదుర్చుకోవడం ఇప్పుడు congress పార్టీలోని పలువురు నేతలకు నచ్చడం లేదు. ఈ పరిణామాలే ఢిల్లీ కాంగ్రెస్ను పలువురు నేతలు వీడేందుకు కారణమవుతున్నాయి. విపక్ష కూటమిలోని మిత్రపక్షాలైన congress, ఆప్ పార్టీల మధ్య పొత్తు ఇప్పుడు congress పార్టీకి ఢిల్లీలో శాపంగా మారింది. ఆప్తో పొత్తు కుదుర్చుకుని ఢిల్లీలో బీజేపీకి చెక్ పెట్టాలని భావించిన congress పార్టీకి సొంత పార్టీ నేతల నుంచే సమస్యలు ఎదురవుతున్నాయి. గతంలో ప్రత్యర్థులుగా ఉన్న ఆప్, congress ఇప్పుడు బీజేపీని ఎదుర్కొనేందుకు మిత్రపక్షాలుగా మారి కలిసి పోటీ చేస్తున్నాయి. అయితే ఈ పొత్తుపై ఆప్, congress జాతీయ అధిష్టానాల్లో సంతృప్తి ఉన్నప్పటికీ ఆయా పార్టీల రాష్ట్ర శాఖల్లో మాత్రం పెద్దగా ఐక్యత కనిపించడం లేదు. ఈ పరిణామాలే ఇప్పుడు congress పార్టీని పలువురు కీలక నేతలు వీడడానికి కారణమవుతోంది. లోక్సభ ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని congress వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంటే ఆ పార్టీ ఢిల్లీ నేతలు మాత్రం తాము ఆప్తో కలిసి నడిచే ప్రసక్తే లేదంటూ ఏకంగా congress పార్టీనే వీడుతుండడం ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది.
ఆప్తో పొత్తు కుదుర్చుకొని ఢిల్లీలో బీజేపీకి చెక్ పెట్టాలని భావించిన congress పార్టీకి సొంత పార్టీ నేతల నుంచే వరుసగా షాకులు తగులుతున్నాయి. దీంతో congress పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.